C M chandrababuను వదలనంటున్న SUVARNA RAJU. MRPS అధ్యక్షుడు సువర్ణరాజుకు కోర్టులో ఊరట. బాబు కేసుల ఫైల్స్ పిటిషనర్కు ఇవ్వాలంటూ హైకోర్టు ఆదేశాలు. chandrababuను జైలుకు పంపించడమే సువర్ణరాజు లక్ష్యమా? సువర్ణరాజుకు chandrababu అంటే ఎందుకంత కోపం? సువర్ణరాజు వెనుక ఎవరున్నారు? ఏ పార్టీ ఉంది? ఎవరిని మెప్పించడానికి బాబును వెంటాడుతున్నాడు? ఏపీ సీఎం chandrababu నాయుడిపై గతంలో ఉన్న కేసులు కొట్టేశారంటూ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు సువర్ణరాజు కోర్టుకెక్కిన విషయం తెలిసిందే. ముందుగా ఏసీబీ కోర్టును ఆశ్రయిస్తే అక్కడ నిరాశ ఎదురైంది. దీంతో హైకోర్టును ఆశ్రయించారు. ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మండవ సువర్ణరాజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నారా chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా, పొంగూరు నారాయణ, కొల్లు రవీంద్ర మంత్రులుగా ఉన్న కాలంలో జరిగిన ఏపీ ఫైబర్ నెట్, మద్యం విధానం, ఉచిత ఇసుక కుంభకోణాలపై సీఐడీ నమోదు చేసిన కేసుల అన్ని డాక్యుమెంట్లను తనకిచ్చేలా విజయవాడ ఏసీబీ కోర్టును ఆదేశించాలని కోరుతూ దాఖలు చేసిన క్రిమినల్ రివిజన్ పిటిషన్లపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్పందించింది. మూడు పిటిషన్లను విచారణకు స్వీకరించిన హైకోర్టు పూర్తి వివరాలను సమర్పించాలని సీఐడీని ఆదేశించింది. తదుపరి విచారణను వచ్చే వారానికి వాయిదా వేసింది. ఇటీవల ఏసీబీ కోర్టు ఈ నెల ఐదున డాక్యుమెంట్లు ఇవ్వడాన్ని నిరాకరించడంతో సువర్ణరాజు హైకోర్టును ఆశ్రయించారు. ముఖ్యంగా ఫైబర్ నెట్, మద్యం విధానం, ఉచిత ఇసుక పంపిణీ, స్కిల్ డెవలప్మెంట్ వంటి కేసుల వివరాలు కోరారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రులపై, ముఖ్యమంత్రిపై ఉన్న కేసులు కొట్టేస్తున్నారని సువర్ణరాజు ఆరోపిస్తున్నారు. అవసరమైతే ఢిల్లీలో కొట్లాడతా, లేదంటే సుప్రీంకోర్టును ఆశ్రయిస్తా అంటూ సువర్ణరాజు భీష్మించుకుని కూర్చున్నారు. అయితే ఆయన వెనకాల ఓ పార్టీ అండగా ఉందని, అందుకే బాబుపై ఇంతలా రెచ్చిపోతున్నారని టీడీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. ఇటీవల pawan kalyan విధానాలపై కూడా సువర్ణరాజు మండిపడ్డ విషయం తెలిసిందే. అక్రమ మద్యం పెరిగిపోతున్నా ప్రభుత్వం కళ్లు మూసుకొని ఉందా? ముఖ్యంగా గెలిస్తే అది చేస్తా, అంతు చూస్తా అన్న pawan kalyan ఎందుకు సైలెంట్గా ఉన్నారో ప్రజలకు చెప్పాలి అంటూ సువర్ణరాజు విరుచుకుపడ్డారు. ఆ విషయం కూడా వివాదాస్పదమైంది. ఇప్పుడు బాబుపై దృష్టి పెట్టారు. ప్రభుత్వం తన చేతిలో ఉందని, కేంద్రాన్ని ఆడిస్తున్న బాబు తన కేసులను కొట్టేసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. అయితే సువర్ణరాజు వెనకాల ఓ అదృశ్య శక్తి ఉందని, ఆయనే ఇదంతా నడిపిస్తున్నట్లు విమర్శలొస్తున్నాయి. ఖచ్చితంగా chandrababu నాయుడు చేసిన తప్పులకు శిక్ష అనుభవించి తీరాలి. దానికోసం సువర్ణరాజు పోరాటం న్యాయమైందే అంటూ మరికొంతమంది పోస్టులు పెడుతున్నారు. ఏది ఏమైనా chandrababu నాయుడు కేసుల విషయం కోర్టులు తేల్చాలి. కొన్ని విషయాలకు కాలం కూడా సమాధానం చెబుతుంది కాబట్టి సమయం వచ్చే వరకు వెయిట్ చేయాలంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.